రాత్రి జరిగిన ఉదంతం, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరో ఆగంతకులు పిరికి పందలు చాటు నుండి పూల మధ్యలో రాళ్ళు పెట్టి చేసే కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అవుతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కన్నీరు చేసిన రోజున మీరు ఎవరు ఇంకా రోడ్లలో తిరిగే పరిస్థితి ఉండదు. అలానే మీరు రెచ్చగొట్టాలని మా ఉద్దేశం కాదు, కానీ ఇలాంటి చర్యలు చేసేదానికి మీకు ఎంత సాహసం చేసి ఉండాలో, మీకు ఎంత ధైర్యం ఉండాలా? మీరు చేసే ముందు అవతల పార్టీ కార్యకర్తలు కన్నీరు చేస్తే ఏం జరుగుతుందో, ఎంత తీవ్ర పరిణామాలు ఉంటాయో మీరు ఒకసారి ఈ చర్యలకు పాల్పడిన వ్యక్తులకు, ఆ చర్యలకు వెనుకలున్న వ్యక్తులకు ఒకసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నా. ఇలాంటి దుశ్చర్యలు మీరు చేస్తున్నారంటే మా నాయకుడి ఎదుగుదలని, మా నాయకుడి పాలనని మీరు ఓర్వలేకున్నారనే మాకు అర్థమవుతుంది. ఇతన్ని ఏమీ చేయలేం మనం, ఈ విధంగా అయినా చర్యలు చేసి అవమానపరచాలని మీరు చూస్తున్నారేమో. కాదు కాదు, మీ ద్వేషం, మీ ఈర్ష్య ఘటన పడుతూ ఉంది మా నాయకుడి మీద. మీరు చేస్తున్న చర్యలన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అతని పాలన చూసిన తర్వాత, అతని సంక్షేమ పాలన చూసిన తర్వాత, అభివృద్ధి పాలన చూసిన తర్వాత, ప్రజల గుండెల్లో గూడు కట్టుకునే విధానాన్ని చూసిన తర్వాత మీరు ఓర్వలేక చేస్తున్న దాడుల్లాగా భావిస్తున్నాం తప్ప మీరు ఈర్ష్యా ద్వేషాలతో చేస్తున్న దాడులు విధ దాడుల చేసే కార్యక్రమం చూస్తున్నాం తప్ప ఇంకో విధంగా చూడలేదని, ఇలాంటి రాజకీయంలో ఎవరూ హర్షించదగిన విషయాలు కాదని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే భవిష్యత్తు చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తూ తెలుగుదేశం వాళ్ళని గుర్తుపెట్టుకోండి సోదరులరా, ఇలాంటి చర్యలు రాజకీయంలో ఎవరూ హర్షించదగినవి కాదు, గుర్తుపెట్టుకోండి. ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని ప్రవర్తించండి అని చెప్తా ఉన్నా మీకు. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సీఎంగా ఉన్నప్పుడు సాహసించి ధైర్యంగా బస్సుల మీద నిలబడుకొని ప్రజల మధ్యకు వచ్చి ప్రజల యోగక్షేమాలు తెలుసుకుంటూ ఐదేళ్ల నా పాలన ఎలా ఉంది, ఐదేళ్ల పాలనలో నేనేమైనా సవరించుకోవాల్సినట్టు ఉంటాయని చెప్పి మీ మధ్యన తిరుగుతూ తెలియజేసుకునేదానికోసం తెలుసుకునేటందుకోసం తిరుగుతూ ఉన్నప్పుడు మీరు పూల మధ్యలో రాళ్ళు పెట్టి వేసే చర్యల్ని, ఎస్ ఒక నాయకుడు పూర్తి ఎదిగిన తర్వాత ఎన్నో సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, తగు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అవన్నీ కూడా ఛేదించి అందరినీ పక్కన పెట్టేసి, లేదు నేను ప్రజల ప్రజల మధ్యన తిరుగుతానని చెప్పి ఇలాగా జెడ్ కేటగిరీ పెట్టుకొని తిరగటం లేదు కదా మా వాడు, ప్రజల మధ్యలోనే పెట్టుకొని తిరుగుతున్నాడు కదా మా నాయకుడు. అలాంటి నాయకుని మీద ఇలాంటి చర్యలు తీసుకుని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని సాహసించడం మీది దుశ్చర్యగానే భావిస్తూ ఇలాంటి పరిస్థితుల్ని అంటే ఇలాంటి దాడులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమం మళ్ళా మళ్ళీ జరిగిందంటే ఏం జరుగుతుందనేది మేము చేతల్లో చేసి చూపిస్తామని చెప్పి తెలుగుదేశం వాళ్ళకి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.